అందరికీ నమస్కారం. ఈరోజు గుత్తి పట్టణంలోని ఎక్స్టెన్షన్లోని స్వీట్ సేవియర్స్ అనాథాశ్రమంలో ప్రతి నెల దుర్గంశెట్టి రాజేంద్ర అన్న కుటుంబ సభ్యులు ఇక్కడికి వారికి కావలసిన వస్తువులు, అంటే నిత్యావసర వస్తువులు, అంటే బియ్యము, బ్యాళ్ళు, శనగపిండి, గోధుమ పిండి ఇలాంటివి. ఈ రోజు కూడా దాదాపు 6,000 రూపాయలవి గోధుమ పిండి మూట, అలాగే సబ్బులు, అలాగే పేస్ట్లు, అలాగే మళ్ళా ఈ వాషింగ్ పౌడర్స్, వాషింగ్ సోప్స్, తర్వాత బ్రషెస్, తర్వాత ఇంకా చింతపండు, ఇంకా మన వంట సరుకులన్నీ ఇచ్చారు. ప్రతి నెల వారి కుటుంబ సభ్యులు ఇలా వితరణ ఇవ్వడము గుత్తి పట్టణంలో ఇంకా కొంతమంది ఈ అనాథాశ్రమానికి తీసుకొని వచ్చి ఇస్తే కూడా సంతోషమే. ఎందుకంటే రాజేంద్ర కుటుంబ సభ్యులు గత వన్ ఇయర్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారి కుటుంబం పూర్వకాలం నుంచి కూడా సేవా కార్యక్రమంలో ఉండేది. ఈ కార్యక్రమంలో సత్యసాయి ట్రస్ట్ సత్యనారాయణ రెడ్డి, అలాగే ఈ యొక్క నిర్వాహకులు అక్క సునీత అక్క, మన అన్నగారు ఉన్నారు, అలాగే చిన్నపిల్లలు ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క వీడియో చూసి అనాథాశ్రమానికి మీరు కూడా ఏదన్నా మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా విజయ విహారి ద్వారా విజయభాస్కర్ కోరుతున్నాడు. అన్న, చాలా సంతోషం అన్న, మీ కుటుంబ సభ్యులు ఎంతో అద్భుతంగా. ఫోటో తీసుకోమ్మా, ఫోటో తీసుకో, కూర్చోండి.